నచ్చన్ YELLAPUR GONDGUDA మన ఆదివాసులకు 20 కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మనలకు వీళ్ళందరికీ భూమి మనిషికి 2 ఎకరాలు ఇవ్వాలని మా రాజ్‌గోండ్ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాం. ఇయ్యని ఎడలో పెద్ద ఎత్తున భారీ ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని సమర్పిస్తున్నాం.
మొమోటు ఇగే నార్ కీసి ఉంది గతం ఉంది 30 సాల్కునలు మొమోటు ఇగే ఇది భూమితున్ పాసి ఇగే మొమోటు ఇది భూమితగా భూ పోరాటం కీసెరే మాకును కేసు కాసెరే ఇద్దు మా భూమితును మాకును బేకెనా సీవకనే గతం కేసీఆర్ తా ప్రభుత్వం మన్నకే మాకును కొల్తం కీసి అన్యాయం కీతెరు. మొమోటు ఐడి తెక ఐడి సొత్తోం, కలెక్టర్ తగ తెక కలెక్టర్ తగ సొత్తోం, మంత్రినిగ తెకే మంత్రినిగ సొత్తోం, డౌ డౌక్నగ సొత్తే గిరే. ఇతకే మోటు తిరిసెరి ఉయిను బచ్చమోయో మోటు కష్టాలకనే ఇది భూమితున్ పాల్గొంచెర్ మంతోము. మాకును అన్యాయంగా కీసి మాకును భూమి వాయసి ఇవ్వకనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకును లంగతానం కీసి నేండు ఇది భూమి మీకే అంత ఇంజరే సర్వే కీసి మాకును గ్రామ పంచాయతీ నగా కాగుత్ పూసి మావం కాగుత్కును అగ ఇరిసి మాకును భూమి వాయసి ఇవ్వకనే కీసెరే. ఇన్కెడ్ గిరే మొమోటు కలెక్టర్ సొంజరే, ఎమ్మెల్యేన్గ గిరే భేటే మాసెరే, ఆఖరి గోటి మోటు ముఖ్యమంత్రిని యమనల్ గిరే దాకోం, బతి ఇది భూమితున్ సాతే గిరే సుట్కియం ఇంజరే, ఇచ్చోర్ సందిర్కును నావురు బగ బగ మంతేర్, బచ్చోన్ డిపార్ట్మెంట్ మంతా, అచ్చోన్ డిపార్ట్మెంట్కును నా విజ్ఞప్తి కీసెరే, వెహ్చెరే, ఇది సాతే గిరే మోటు భూమితున్ సుట్కియం ఇంజరే వెహ్చెరే.
మాది నచ్చన్ YELLAPUR GONDGUDEM. మేము ఆదివాసీ గిరిజనులము. మాకు జల్ జంగల్ జమీన్ కోసం నాడు మా కొమరం భీము పోరాటం చేసి చనిపోయిండు. అదే స్థితిగతులు మాకు వచ్చినాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మా ఆదివాసీ కుటుంబాలను నిర్లక్ష్యం చేసుట్లా మేము ఎక్కడ వేసిన గొంగడి అక్కడే లాగానే ఉన్నాం. మేము 114 సర్వే నంబర్లో గత 20 సంవత్సరాల నుంచి భూ పోరాటాలు చేస్తున్నాం, సాగు, పంట వేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి హక్కు పత్రాలు ఇవ్వలేదు. మరి ఈ భూమినే మైసంపేట, రాంపూర్ వాళ్ళకు సర్వే అయింది, మీకు లేదని అంటుండ్రు. మరి మా పరిస్థితి ఏం కావాలా? మా పై అధికారులే నిర్లక్ష్యం చేసినాక ఇక మా గిరిజనుల సమాజం ఎట్లా బాగుపడుతుంది? గవర్నమెంట్ ఉద్యోగస్తులేమో ఉద్యోగం పెరుగుతుంది, కానీ మా రైతు బిడ్డలకు జానెడు భూమి గెట్టు జరిగితే మెడలు తెగే పరిస్థితి ఉంటుంది. మాకు ఏ బిజినెస్ రాదు, ఏ భూమిలో వ్యవసాయం చేస్తే తప్ప మాకు ఇంకో పని అంటూ ఏది రాదు. కావున అధికార ప్రభుత్వాలు ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నా కానీ మా మీద సహకరించి మాకు ఏదో కొంత హక్కు పత్రాలు ఇప్పించగలరని మనవి చేస్తున్నాం సార్.